అక్కడ ఓట్లేసింది.
హ్మ్.
ఇవాళ ఎదురు తిరిగిన వాళ్ళు, తిరగబడ్డోళ్ళు అందరూ ఎన్నికల ముందు నుంచి వాటంటే వ్యతిరేకంగా ఉన్నోళ్లే.
హ్మ్.
ఎందుకని? LGBT కమ్యూనిటీ అక్కడ వోకిజం అనే ఒక సిస్టమ్ తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
పుట్టగానే ఆ బిడ్డ పుట్టిన తర్వాత అంట మామూలుగా మనం ఏం రాస్తారు, సోన్సో అబ్బాయి సోన్సో అమ్మాయికి పుట్టినటువంటి ఆడపిల్ల లేదా మగపిల్ల అని ముందు నోట్ చేసి ఆ తర్వాత పేరు పెట్టినప్పుడు పేరు ఇంక్లూజన్ చేస్తారు.
అవును. హ్మ్. అవును.
ఇది సహజంగా జరుగుతుంది.
అవును. అంతే.
కానీ అక్కడ తీసుకొచ్చినటువంటి బైడెన్ వచ్చిన టైంలో తీసుకొచ్చిన సిస్టమ్ ఏంటో తెలుసా?
హ్మ్. హ్మ్.
నువ్వు ఆడాని కానీ మగాని రాయకూడదు, పుస్తకంలో ఏం రాయకూడదు.
ఆ! హుహు. హ్మ్.
పేరు కూడా ఆడా మగ అనేది అర్థం కానీయకుండా పెట్టాలి.
హ్మ్.
ఆడపేరు మగ పేరు లాగానే ఉండకూడదు.
హ్మ్.
వాళ్ళు పెరిగే క్రమంలో చుట్టూ ఉన్న పిల్లలతో పెరిగేటప్పుడు వాళ్ళు ఆడపిల్లగా బ్రతకాలని మగపిల్లాడు అనుకుంటే అందుకు అనుమతించాలి.
హ్మ్.
మగపిల్లాడిలాగా పుట్టినటువంటి వాడు ఆడపిల్లలాగా ఉండాలనుకుంటే అందుకు అనుమతించాలి.
అవును. హ్మ్.
సాధారణంగా యుక్త వయసులో ఇది ఆ బాల్యంలో ఎట్లుంటుంది, ఎదురుగుండా ఉండేటటువంటి పిల్లల్ని బట్టి మన ఆలోచన సరళ ఉంటుంది.
హ్మ్.
ఆడపిల్లకి మంచి గౌన్లు గౌన్లు వేస్తే మగపిల్లడికి కూడా అవి కావాలనిపిస్తుంది.
అవును. హ్మ్. అవును.
మగపిల్లడు కాస్త డామినేటింగ్గా తిరుగుతుంటే నేను కూడా అట్టు ఉండాలని అమ్మాయి అనుకుంటా. ఆ వయసులో ఉండేటువంటి సహజ సిద్ధమైన నేర్చుకునే సందర్భం.
అవును. హ్మ్. అవును.
ఆ టైంలో తల్లిదండ్రులు అమ్మ నువ్వు ఆడపిల్లవి ఇట్లా ఉండాలా, నువ్వు మగపిల్లడు ఇట్లా ఉండాలి అని కాకుండా ఈ ఓకిజంలో అసలు అట్ట ఏమి అనడానికి వీలేదు అంటే తల్లిదండ్రులకు శిక్ష,
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
తల్లిదండ్రులు శిక్షిస్తారు.
హ్మ్.
సెక్స్ మార్పిడి చేయించుకుంటారంటే చేయించాలి వీళ్ళు దగ్గరుండి, లేదంటే శిక్ష.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీచర్స్ నువ్వు ఆడపిల్లవి ఏంటి ఇట్ట చేస్తున్నావు, నువ్వు మగపిల్లడు ఎట్ట చేస్తున్నావు ఏంటంటే శిక్ష.
హ్మ్. అదెక్కడో నాకు తెలిసి నార్వే దేశంలోనే ఎక్కడో ఇలా ఉంటదనుకుంటా.
లేదు, అమెరికాలో కూడా ఈ ఓకేజం తెచ్చారు అన్ని దేశాల్లో.
తల్లి పిల్లల్ని ఆ! అదే అహా! ఇంతకు ముందు ఉండేది. అంటే ఇప్పుడు ఇది కొత్తగా వచ్చింది. ఎప్పటినుంచో నార్వే దేశంలో ఇలాగే పిల్లల్ని ఏమన్నా కొడితే తల్లిదండ్రుల్ని పనిష్ చేస్తారు.
అది వేరు, అది తల్లిదండ్రులు శిక్షించకుండా చేసే పని.
జైల్‌లో కూడా పెడతారు.
ఇది అట్లా కాదు, చివరికి ఆడామగ పుట్టుక మీద ఇది.
అవునవును. హ్మ్. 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 ఓకే.
ప్లస్ LGBT కమ్యూనిటీలో ఒక అబ్బాయి ఫిజికల్గా స్ట్రెంగ్త్ కాకపోతే అమ్మాయిలా బ్రతకాలనుకున్నాడు, సెక్స్ మార్పిడి చేయించుకున్నాడు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఓకే, వాడికి ఇష్టం, వాడి బ్రతుకాడు బ్రతికితే తప్పేం లేదు. కానీ ఈ అమ్మాయిగా మారినటువంటి వ్యక్తి ప్రత్యేక హక్కుల పేరుతో స్పోర్ట్స్లో మహిళల కోటాలో ఆడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ మహిళలకి పోతున్నది అక్కడ. ఎందుకని? వాళ్ళ ఫిజికల్ సామర్థ్యంతో పోల్చుకుంటే వీడి ఫిజికల్ సామర్థ్యం ఎక్కువ ఉంటుంది కదా అమ్మాయిగా మారినా కూడా.
ఆ! అవును. అవును.
ట్రంప్ అది నేను తీసేస్తానన్నాడు, తీసేశాడు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ LGBT కమ్యూనిటీ గొడవ అదే, వాళ్ళు నిన్నటి ఉద్యమంలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!